Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంట్లయితే ఎక్కువగా ఉన్నాయండి, ఇవన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. ఈరోజు తొందరగా పని ముగించుకుని ఈవినింగ్ కల్లా ఏదో ఒక స్నాక్ అనేది చేసి పెట్టాలండి. అందుకే నేను స్నాక్ కోసం నేను గోధుమ పిండి ఉంది ఇంట్లో, దాంతోనైతే చిమ్కీలు చేద్దాం అనుకుంటున్నాను. రైస్ అయితే వండుకున్నాను, చారు పెట్టానండి. కూరగాయలు అయితే పెద్దగా ఏవీ లేవు, ఉన్న కూరగాయలన్నీ కూడా కలిపేసి కలగలుపు కూర అంటారు కదా, అలాగే బంగాళదుంప, వంకాయ, కొంచెం చిక్కుడుకాయ, ఒక టమాటా ఉంది. వాటన్నిటితో అయితే కర్రీ అనేది వండాను. అలాగే అంట్లు అయితే తోమేసుకుని కర్రీ దగ్గరికి అయ్యాక దించేసుకోవాలి నేను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. దాంట్లో అయితే ఒక నాలుగు నాలుగు స్పూన్లు కరాచీ నూక అయితే వేసుకుంటున్నాను. అది మీకు గ్లాసులో పోసి చూపించడం వల్ల మీకు తెలియదని చెప్తున్నాను. అలాగే వామ్ అండి కొద్దిగా నలిపి వేసుకుంటున్నాను. ఏదైనా స్నాక్ చేసినప్పుడు ఒక్కసారి నేను ఎక్కువగా చేయనండి, కొద్ది కొద్దిగా చేసుకుంటూ ఉంటాం. అది అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే స్నాక్ అనేది చేస్తాం. ఎప్పుడు ఒకటే రొటీన్గా చేసినా ఇంట్లో కూడా ఇష్టపడరు కదా. అలాగే తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలండి. వేసుకుని ఇందులో మీరు కావాలనుకుంటే కనుక సోడా ఉంటుంది కదా, తినే సోడా అంటారు, అది కావాలంటే వేసుకోవచ్చు కొద్దిగా. అది ఇష్టం లేని వాళ్ళు మానేసినా సరే ఇవి చాలా బాగా వస్తాయండి. ఎందుకంటే గుల్లగా వస్తాయి, గోధుమ పిండితో చేస్తాం కదా, కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతాయి కానీ బాగుంటాయండి. ఇది మైదా పిండితో చేసింది అయితే కాదు. మైదా పిండి హెల్త్ పరంగా మనకు అంత మంచిది కాదు. అయినప్పటికీ ఒక్కొక్కసారి మనం దానికి టెంప్ట్ అవుతూ ఉంటాం, చేసుకుంటూ ఉంటాం కదా. ఎక్కువగా మైదా యూజ్ చేయకుండా ఒక్కొక్కసారి ఇలా కూడా చేసుకుంటే చాలా బాగా వస్తాయని చూపించడం కోసం నేను వీడియో చేస్తున్నానండి. చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి చెమ్కీలు చేయడం లేదా చెక్కలు ఇలాగా చాలామందికి పెద్దవాళ్ళకు కూడా తెలిస్తే చాలామంది ఇప్పుడు కూడా చేసుకు తింటున్నారు. మా ఇంట్లో ఎక్కువగా స్నాక్ ఐటమ్ ఏమేమి చేస్తాననేది కూడా మీకు ఈ వీడియోలో చూపిద్దాం అనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో పెట్టడం అయితే జరిగిందండి. శుభ్రంగా పిండి అది బాగా మెత్తగా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. అది బాగా నానిన తర్వాత చిన్న చిన్న ముద్దలుగా మనం చపాతీకి ఎలా అయితే రోల్ చేసుకుని చక్కగా మనం చపాతీ చేసుకుంటామో అలాగే పొరలు వచ్చేటట్టు మనం చపాతీ పిండిలాగా మనం పిండి అది కలుపుకుంటాం కదా. కలుపుకున్న తర్వాత చపాతీ ఏ మాదిరి అయితే చేస్తామో ఆ విధంగా చేసుకోండి. మీరు మడత పెట్టి చేసినట్లయితే చక్కగా వస్తాయండి చిమ్కీలు అనేవి. ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా మనకి పూజలు అవి ఎక్కువగా ఉంటా ఉన్నాయి. చాలామంది పూజలు చేసుకునే వాళ్ళు చేసుకున్నారు. లాస్ట్ డేస్లో ఇంకా మనకి పాడ్యమి మిగిలి ఉందండి. ఈ పాడ్యమి రోజున కూడా ఒత్తులు ఎవరైనా వెలిగించలేని వాళ్ళు ఉంటే వెలిగించుకోండి. పాడ్యమి ముందు రోజే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించలేని లేని వాళ్ళు ఉంటే వెలిగించేసుకోండి. ఏకాదశి రోజులో కూడా వెలిగించుకోవచ్చు, లేదంటే మరుసటి రోజైనా వెలిగించుకోండి. పాడ్యమి రోజు అయితే ముప్పై ఒక్క ఒత్తు వెలిగించే వాళ్ళు వెలిగించేసుకోండి ఫ్రెండ్స్, వీలున్న వాళ్ళు.
ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించున్న వాళ్ళు ముప్పై ఒక్క ఒత్తు మీకు అప్పుడు వీలు కుదరకపోయినా పర్వాలేదండి. ఎందుకంటే ఈ మూడు వందల అరవై ఐదు రోజులు మనం వెలిగి దేవుడికి దీపారాధన చేసిన లెక్క వస్తుంది కనుక పర్వాలేదు. ఇదిగోండి, ఇలా మన చపాతీ ఏ విధంగా చేసుకుంటామో అలాగా మనం పొరలు వచ్చేటట్టు చేసుకుంటే చక్కగా చిమ్కీలు అవి కట్ చేసి మనం వేపినప్పుడు గుల్లగా బాగా వస్తాయండి. ఉప్పు అనేది బాగా ఎక్కువ వేసుకోకండి, కొంచెం తగ్గించి వేసుకుంటేనే కమ్మగా ఉంటాయి ఈ చిమ్కీలు అనేవి. ఇలాగ మనం కోసుకోవాలండి చాకుతోను. ఎందుకంటే డైమండ్ షేప్ కావాలంటే మీకు డైమండ్ షేపు, లేదా మీకు పలకలుగా కావాలంటే పలకలుగా, మీకు ఎలా ఇష్టమైతే అలాగా చక్కగా చిమ్కీలు అనేవి కట్ చేసుకోవాలి. ప్రతిరోజు కూడా వీడియోస్ ఈ కాడ నుంచి పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. నేను పెద్దది ట్రైపాడ్ కూడా తీసుకున్నాను, అది కూడా నేను యూజ్ చేస్తాను. ఎందుకంటే ఒక్కొక్కసారి మా వారు తీయవలసి వస్తుంది, తనకి కుదరదు. ఒక్కొక్కసారి నాకు నేనుగానే మీకు అప్లోడ్ చేయవలసి వస్తుంది. ట్రైపాడ్ లేకపోయినా నేను చేత్తో సెల్లో చేత్తో పట్టుకుని కూడా నేను తీసిన రోజులు ఉన్నాయండి. ట్రైపాడ్ చిన్నది ఉండేది, అదైతే విరిగిపోయింది. పెద్దదైతే తీసుకుందాం అనుకుంటున్నానండి. అది తీసుకున్న తర్వాత మీకు డైలీ బ్లాగ్స్ కూడా నేను చేస్తాను. ప్రతి ఒక్కరికి ఒక ఇది ఉంటుంది కదా, ఎందుకంటే ఇంట్లో పొద్దున్నే సాయంత్రం వరకు ఏం చేస్తారు, అసలు ఏం వర్క్ ఉంటుంది ఇలా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటిది అప్పుడు నా డైలీ రొటీన్లో నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏం చేస్తాననేది కూడా మీకు వ్లాగ్ రూపంలో కొన్ని వ్లాగ్స్ అయితే నేను చేసి పెడతానండి, అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇలాగ ఒకటి కట్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఇలాగే ఐదు నేను ముద్దలో చపాతీల కింద చేసుకుంటున్నాను కదా, ఇవన్నీ కూడా ఇలాగే చక్కగా పొరలో వచ్చేటట్లుగా మడతలు పెట్టి మీరు చపాతీ ఎలా అయితే పాము చేస్తారో అలా చేసుకుని మీరు చిమ్కీస్ అనేది కట్ చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇవి ఈ స్నాక్ మన ఇంచుమించు ఎలా లేదన్నా పిల్లలు అది ఉన్నా సరే ఒక వారం రోజులు సరిపోతుంది. ఇలా చేసుకుని మనం పక్కన పెట్టుకున్నాక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక పెట్టుకుని తర్వాత కనుక మనం మళ్ళీ ఇంకా వేరే స్నాక్కి వెళ్తే పిల్లలకి బోరు కొట్టదు, అలాగే తినే పెద్దవాళ్ళు మనకి బోరు కొట్టదండి. ఎప్పుడు కూడా అన్నీ ఒకేసారి ఎక్కువగా చేసుకుని కన్నా లేక కొద్ది కొద్ది మోతాదులో చేసుకోండి, చాలా బాగుంటాయి. నేను ఏ వంటకాలు చేసినా ఎక్కువగా ఆయిల్ అనేది ఫ్రీడమ్ ఆయిలే వాడుతూ ఉంటానండి. ఎందుకంటే దీనివల్ల మనకి కొంచెం అంత నోరు కొంచెం ఇది అవ్వదు, పైగానేమో ఆయాస పడడం అలాంటివి ఉంటుంది కదా, అలాంటివి కూడా ఉండవండి ఈ ఆయిల్ వల్ల. ఎందుకంటే నేను ఎక్కువ ఈ ఏ వంటకాలు చేసినా ఈ ఆయిల్ ఉపయోగిస్తూ ఉంటాను. ఒకటి ఒకసారి మనం వంటకం ఏదైనా చేసినప్పుడు ఆయిల్ ఉంటుంది కదా, అది నేను వడగట్టేసి మళ్ళీ ఇంకో ఏ ట్రిప్ మళ్ళీ ఇంకోసారి ఏదైనా చేసుకునేటప్పుడు అది ఉపయోగిస్తూ ఉంటానండి. అలాగ మన రెండు సార్లు మూడు సార్లు ఉపయోగించవచ్చు, అంతేగాని ఎక్కువగా అయితే ఉపయోగించుకోవచ్చు ఉపయోగించకూడదు. ఆయిల్ కూడా ఒకసారి వేయకండి. ఎంత అవసరమో మన వంటకానికి అంత వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మీకు చిమ్కీలు వేగుతున్నప్పుడు తెలిస్తే చక్కగా పొంగి ఎంత బాగా వస్తున్నాయో. మీకు కావాలనుకుంటే బాగా కొంచెం బాగా క్రిస్పీగా కావాలంటే ఎక్కువగా వేపుకోండి. ఇవి అంత క్రిస్పీగా ఉండవసరం లేదండి, చక్కగా గుల్లగా ఉంటేనే బాగుంటాయి. నేను కొంచెం కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా సేపు అయిన తర్వాత దించేసుకున్నాను, తీసేసుకున్నానండి. అలా అలా కూడా చేసుకోవచ్చు. మీరు కారం తినేవాళ్ళు ఇలా చేసుకుంటే బాగుంటాయి. స్వీట్తో కూడా చాలా బాగుంటాయండి. బెల్లం కానీ పంచదార కానీ మీకు అలా ఇష్టమైతే అలా కూడా చేసుకు తినచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. అలాగే బిగినర్స్ కొత్తగా వంటలు చేసే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి ఇలాంటి వంటకాలు అవి చేసి నేను చూపించడం అనేది నాకు అనిపించింది. అందుకే ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేస్తూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. పేరు పేరున చాలామంది నన్ను సపోర్ట్ చేశారు. సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks friends. నన్ను బాగా ఆదరిస్తున్నారు. అలాగే మీరు చూసే వీడియో ఏదైనా సరే లైక్ చేస్తూ ఉండండి friends. Thank you for watching. Thank you అండి.